Great morning, my dear friends. Very great morning to everyone. Welcome back to our Practical Literacy channel. Friends, ఒక్కసారి మనం ప్రాక్టికల్గా ఆలోచించగలిగితే ఈ రోజుల్లో మన ఇండియాలో 3 దరిద్రాలు రోజు రోజు పెరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. ఆ 3 దరిద్రాలని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Are you with me? ఇందులో ఫస్ట్ దరిద్రం వచ్చేసి ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే నేను చెప్పేది ఏమంటే క్వాలిఫికేషన్. క్వాలిఫికేషన్ అనేది రోజు రోజు పెరుగుతున్నారు, క్వాలిఫైడ్ పీపుల్స్ పెరుగుతున్నారు. అంటే కేవలం పుస్తకాలని చదివే వ్యక్తులు, డిగ్రీలు పీజీలు చేస్తున్నటువంటి వ్యక్తులు రోజు రోజు పెరుగుతున్నారు. ఇంకో 2 రకాల ఎడ్యుకేషన్స్ మనకు మన యూనివర్సిటీస్లో లభించటం లేదు. అందులో మొదటి ఎడ్యుకేషన్ వచ్చేసి ప్రాక్టికల్ లిటరసీ. అంటే మన జీవితంలో మన కాళ్ళపైన మనం ఎలా నిలబడాలి, దానికి కావలసినటువంటి practical skills, communication skills, soft skills, life skills లేదా పర్సనాలిటీ డెవలప్మెంట్, ఇలాంటి మన అంతర్గత శక్తుల యొక్క అధ్యయనం మనకు జరగటం లేదు. మన యూనివర్సిటీస్లో చాలా తక్కువగా ఉంది. రెండోది, అందరికీ ఉపయోగపడే ఫైనాన్షియల్ లిటరసీ అనేది జీరోగా ఉంది మన ఇండియాలో. అంటే చదువుకున్న ప్రతి ఒక్కరూ జాబ్ గురించి ఆలోచించే విధంగా, జాబే చేసే విధంగా, జాబే జీవితం అనే విధంగా, జాబ్ లేకపోతే మరోటి లేదు అనే విధంగా మన ఎడ్యుకేషన్ జరుగుతుంది. కానీ నేనెందుకు జాబ్ ఇవ్వకూడదు, నేనెందుకు 10 మందికి అవకాశం ఇవ్వకూడదు, నేనెందుకు ఒక 100 మందికి ఉపయోగపడే ఒక ఇండస్ట్రీని స్థాపించకూడదు, వ్యవస్థలో పనిచేసే ఎడ్యుకేషన్ మన ఇండియాలో జరుగుతుంది. కానీ ఒక వ్యవస్థలో, ఒక ఎంఎన్సిలో ఒక ఇండస్ట్రీని నిలబెట్టి మనమే 10 మందికి ఉపాధి కల్పించే దానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ మన ఇండియాలో జరగటం లేదు ఫ్రెండ్స్. అంటే కేవలం క్వాలిఫికేషన్, ఇలాంటి ఎడ్యుకేషన్ పెరగటం వల్ల ఈ ఎడ్యుకేషన్ ఒక సమస్యగా మారి ఈరోజు అది అన్ఎంప్లాయ్మెంట్కు దారితీసింది. మనకున్న రెండో దరిద్రం ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్ రోజు రోజు పెరుగుతుంది. కారణం ఏమంటే చదువుకున్న వారు పెరుగుతున్నారు కాబట్టి అన్ఎంప్లాయ్మెంట్ యూత్ పెరుగుతున్నారు. వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉందంటే చదువుకున్న ప్రతి స్టూడెంట్ యూనివర్సిటీ నుంచి, కాలేజ్ నుంచి బయటికి రాగానే I want job, I want job, I want job, I want job అనే పొజిషన్లో వస్తున్నారు. కానీ నేనెందుకు జాబ్ ఇవ్వకూడదు, నేనెందుకు ఒక ఆర్గనైజేషన్ పెట్టకూడదు, నేనెందుకు 10 మందికి అవకాశాన్ని క్రియేట్ చేయకూడదు, నా వల్ల ఒక 10 మందికి ఉపయోగపడే ఒక ఇండస్ట్రీని నేను ఎందుకు స్థాపించకూడదు అనే ఆలోచనతో ఎవరము రావటం లేదు. అందుకే అన్ఎంప్లాయ్మెంట్ రోజు రోజు పెరిగి చాలా పెద్ద దరిద్రంగా మారిపోయింది ఈరోజు. అది అంటే ఒక స్టేట్ గవర్నమెంట్ కావచ్చు లేదా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఎన్ని రకాల స్కీమ్స్ని పెట్టినా, ఎన్ని ఇండస్ట్రీని స్థాపించినా ఈ అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం అనేది తీరటం లేదు. ఇది ఒక పెద్ద దరిద్రంగా మన ఇండియాలో జరుగుతుంది. దీనికి కారణం ఏమంటే ఫైనాన్షియల్ లిటరసీ అనేది మన ఎడ్యుకేషన్లో దొరకటం లేదు. అండ్ మూడవ దరిద్రం, పొరపాటున మనకు రికమెండేషన్తోని రెఫరెన్స్ ద్వారా ఏదో ఒక విధంగా మనం ఏదో ఒక సంస్థలో ఒక వ్యవస్థలో జాబ్ సంపాదిస్తే ఆ జాబే మనకు ఒక పెద్ద సమస్యగా మారింది. దాన్నే ఇన్ఫ్లేషన్ అంటారు. ఇన్ఫ్లేషన్ అంటే మనకు వచ్చే శాలరీస్ పెరగటం లేదు, కానీ రోజు రోజు మన యొక్క ఎక్స్పెన్సెస్, డైలీ ఎక్స్పెన్సెస్ పెరుగుతున్నాయి. ఒక సామాన్యుడు 1940లో బ్రతకటానికి 10 రూపాయలు ఉంటే సరిపోతుందని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. 1960కి వచ్చేసరికి 100 రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి సరిపోయింది ఆ రోజుల్లో. 1980కి వచ్చేసరికి 1000 రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి ఒక సామాన్యుడికి సరిపోయింది. 2000 సంవత్సరంలో 10,000 రూపాయలతో వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఆనందంగా అంటే ఒక సామాన్య జీవితం జరిగింది. 2020లో ఒక సామాన్యుడు 1,00,000 రూపాయలు సంపాదిస్తే కానీ అతను అంటే మనం ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని చెప్పుకునే పరిస్థితి ఈరోజు లేదు. అంటే రోజు రోజు ఎక్స్పెన్సెస్, అన్ని రకాలుగా ఎక్స్పెన్సెస్ పెరుగుతున్నాయి, కానీ మనకు వచ్చే జీతాలు మాత్రం దానికి అనుగుణంగా పెరగట్లేదు. అంటే మనం చేస్తున్న జాబే మన జీవితానికి ఒక దరిద్రంగా మారి రోజు రోజు మనం ఇన్ఫ్లేషన్ ఎఫెక్ట్ వల్ల మానసికంగా కుంగిపోతూ ఏం చేయాలో తోచక రకరకాల మానసిక వికలాంగులుగా తయారవుతున్నారు ఫ్రెండ్స్. స్ట్రెస్కి గురవుతున్నారు, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాటిని బేరు చేయలేక ఏం చేయాలో అర్థం కాక ఎంతోమంది రకరకాల ఎన్నో ఒక బ్యాడ్ హ్యాబిట్స్కి గురవుతున్నారు, మత్తు పదార్థాలకు గురవుతున్నారు. సో అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, మన ఇండియాలో 3 దరిద్రాలు పెరుగుతున్నాయి. ఫస్ట్ దరిద్రం వచ్చేసి మన యొక్క క్వాలిఫికేషన్ అనే ఎడ్యుకేషన్, రెండో దరిద్రం వచ్చి అన్ఎంప్లాయ్మెంట్ సమస్య, మూడో దరిద్రం వచ్చేసి ఒకవేళ జాబ్ వచ్చినా కానీ జాబుకు తగినటువంటి శాలరీస్ రావట్లేదు కాబట్టి అది ఇన్ఫ్లేషన్ ఎఫెక్ట్, గ్లోబలైజేషన్ యొక్క ప్రభావం. ఈ మూడింటికి కూడా కారణం ఏమంటే మన ఇండియాలో, మన యూనివర్సిటీస్లో, మన కాలేజెస్లో కేవలం క్వాలిఫికేషన్ మాత్రమే దొరుకుతుంది, కానీ నిజమైన ఎడ్యుకేషన్, ఒక మనిషి జీవించడానికి, బ్రతకడానికి, డబ్బు సంపాదించడానికి కావలసినటువంటి ఎడ్యుకేషన్ దొరకటం లేదు. ఇది మనం ఎక్కడ నేర్చుకోవాలంటే మనం స్వయంగా బయటకు వెళ్ళి మనం నేర్చుకోవాలి. అందుకే ఈ అన్నింటినీ మనం బ్రెయిన్లో పెట్టుకొని మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే self development is the nation's development, self growth is the nation's growth, self help is the best help in the world అనే ఒక ఫీలింగ్తో మనల్ని మనమే ఎదిగించుకోవాలి ఫ్రెండ్స్. మన యొక్క ఇన్కమ్ను మనమే పెంచుకోవాలి. ఆర్థికంగా అంటే ఫైనాన్షియల్ లిటరసీని మనం కలిగి ఉండి మనము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని బెస్ట్గా మనం వాడుకొని 10 మందికి నేనెందుకు ఒక 10 మందికి అవకాశాలు ఇవ్వకూడదు అనే ఆలోచనని మనం కలిగినప్పుడు ఖచ్చితంగా ఈ సమస్యని మనం అంతం చేసి మనము కూడా ఇండియాకి సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం. అందుకే ప్రతి ఒక్కరూ రియలైజ్ అయ్యి మీ వంతు కృషి మీరు చేస్తారని కోరుతూ మీ మిత్రుడు Rajesh. All the best my dear friends.